అయ్యా బ్రాహ్మణులు మీరు వచ్చిండ్రు, నా కులం అడిగిండ్రు, నా గోత్రం అడిగిండ్రు. మా కులం లోపల కులవస్తులు ఉన్నారు, నేను ఒక్కడిని కాదు. నా కులం లోపల మా కులం అడిగినావు, మా గోత్రం అడిగినావు, మరి మీ వంశం ఏం వంశం అని నువ్వు అడిగినావు. మా కులస్తులు ఉన్నారు, మా కులపు లక్షణం వలే ఆగో మేము చెప్పుదాం అన్నారు తల్లులారో. ముదికొండ పట్నం లోపల బ్రాహ్మణులు వచ్చేటి తొవ్వ లోపల చంపన్నను చూసి బ్రాహ్మణులు ఈ తీరు ముచ్చట వలిగటల్లకు, ఓ నాయన మీరు కాలగర్భంతో మీరు అయ్యా బ్రాహ్మణులు మా కులస్తులు చాలా అవుతాను నాయన, చాలా అయిన వాళ్ళు వాళ్ళు వస్తారట అని పదేళ్ళ పబ్బతి బట్టి ఐదేళ్ళ ఆరతి బట్టి, అయ్యా బ్రాహ్మణులు మాది ఏం కులం అంటే మాది కనుకనేమి తెలుగు కులం అయ్యా,
ఇక రారే ఒక్కసారి. తెనుగు కులము అంటే ముదిరాజులు.
ముదిరాజు కులం.
మరి మీ వంశం ఏమిటి? ఏమి వంశము?
మా వంశం కనుకనేమి సూర్యవంశం,
సూర్యవంశము. ఆగో మీకు ఈ వంశం ఎట్లా వచ్చింది కొడుకో కొడుక?
ఇనుకుల గోత్రం, ఇనుకుల గోత్రం,
మీ గోత్రం ఎట్లా వచ్చింది నా కొడుక? మీకు ఈ గోత్రం ఎట్లా వచ్చిందో చెప్పురా నా కొడుక నప్పన్నో.
ఇనుకుల వంశం గోత్రంలోన మీ గోత్రం మీ వంశం మీకు ఎట్లొచ్చింది చెప్పురా కొడక అని మాట వలికేటల్లకు ఒకనాటి దినమందు కనుక నేను వరుసనాయ కాలమందు శబరమ్మ ఉన్నదాట. శబరి మాత కనుకనేమి అఘోరమైన పూజలు చేస్తుంటే రాముడు కనుకనేమి అడవి అరణ్యవాసం లోపల వస్తున్నాడట. అరణ్యవాసం లోపల వస్తుంటే ఈ శబరమ్మ కలిసింది. ఈ శబరమ్మ కలిసి పదేళ్ల పబ్బతి బట్టి ఐదేళ్ల ఆరతి బట్టి, అయ్యా అయ్యా రామయ్యా, తిక్కై నువ్వే దీవై నువ్వే అన్న పెట్ట నువ్వే అని మాట వలికేటల్లకు పదేళ్ల పబ్బతి బట్టి ఐదేళ్ల ఆరతి బట్టి తల్లకు శబరమ్మ ఆగో నువ్వు కనుకనేమి నాకు ఆకలి దూప ఒక్కసారి చల్లారిపిందంటే ఆగో ఏది కావాలంటే గదిస్తారా అని అన్నదాట శబరిమాత నేడు. ఇక మా కులబోళ్ళు
ఆగో అయోధ్య నగరాన్ని పరిపాలన చేసేటి వాడు శ్రీరామచంద్రుడు. ఆగో శ్రీరామచంద్రుడు తండ్రి మాట కాదని లేక 14 ఏళ్ళు వనవాసం వెళ్ళితే, 14 ఏళ్ళు వనవాసం వెళ్ళితే అద్దోన పరిధి లోపల సీతాదేవి మాయలేడిని చూసి భ్రమించినందుకు మాయలేడిని పట్టుకు రావడానికి రాముడు బయలుపోతే, రాముడు బయలుపోతే మాయ రావణ బ్రహ్మ, రావణ బ్రహ్మ ఒక సీతాదేవిని అపహరించుకొని పోవంగా, ఆగో రాముడు సీత జాడల్ల వెళ్ళిపోవంగా, ఆగో పంబా నది తీరాన ఒక్క శబరిమాత రాముని కొరకు రాముని పూజ చేసుకుంటూ ఉండంగా రామ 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 అనుకుంటూ 90 ఏళ్ళ పెద్ద మనిషి రాముని పూజ అయ్యంగా, ఆగో అదే తొమ్మంట శ్రీరామచంద్రుడు ఏనాడు ఏర వచ్చిండో.
జై శ్రీరామ్. అందరిది నువ్వు అటే రామ రామ
అయ్యా కూసుర్రి కూసోరిగా. ఆగో
రామయ్య
ఆగో రామచంద్రుడు చూడు శబరి మాత బయటికి ఏర వచ్చిన వాలే. ఆగో శబరి మాత ఎంగిలి పండ్లు తీసి శ్రీరామచంద్రునికి పెట్టంగా అది ఎంగిలాని చూడలేదు. ఆగో ప్రేమతోటి ఇచ్చింది, భక్తితోటి ఇచ్చింది అని ఆ పండ్లు తీసి తింటున్నాడు. మరి అదే బందుకున్న లక్ష్మణునికి ఎంగిలి పండ్లు ఇస్తే ఆ లక్ష్మణుడు ఏమి చేసిండు? ఈ ఎంగిలి పండ్లు నేను తింటానని కాలు పిక్క ఈలి పిక్క లోపల దాచుకున్నాడు పండును. మరి రామచంద్రుడు ఏనాడు గనక ఒక్క పండు తిని సంతోషపడ్డాడు, సంబరపడ్డాడు. ఆ శబరి మాతను చూసి, ఓ తల్లి, నువ్వు ప్రేమతోటి ఇచ్చినవు ఈ తీయటి పండు తిన్న నాకు సంతోషం అనిపించింది, నీకు ఏమి కావన్నా కోరుకోమన్నాడు శ్రీరామచంద్రుడు. ఏమి కావన్నా కోరుకోమన్న ఓల శబరమ్మ ఏమి చేసింది? ఆగో భూలోక నగరం లోపల మదికొండ పట్టణం లోపల నా తమ్ముడు చంపన్న ఒక్క వంశము పేరు లేకుండా గోత్రం లేకుండా ఉంటున్నాడు.
ఉన్నాడు.
ఆగో నా ఒక్క తమ్మునికి నీ యొక్క గోత్రమైనా ఆగో నీ గోత్రము ఏమన్నది ఆ శబరి మాత. ఆగో నీ గోత్రము నీ వంశం ఏమన్నవోలే సరే మంచిది ఇత్తను అన్నాడు. ఆగో ఇత్తనన్న ఓలే అన్నా మీదేం గోత్రం?
ఇస్తావా? తలకాయ గోత్రం.
పలకాయ గోత్రం,
ఇనుకుల గోత్రం,
ఇనుకుల వంశం.
ఇనుకుల వంశం, పాలకాయ గోత్రం.
పాలకాయ గోత్రం
అంటే గోత్రమేమో పాలకాయ గోత్రం, ఇనుకుల వంశమేమో ఇనుకుల వంశం.
అవు
ఇనుకుల వంశం అంటే సామాన్యమైనది కాదు.
కాదు
శ్రీరామచంద్రుందే మళ్ళా పోతే మీదే.
నీదే.
భూలోక నగరము లోపల ఎవరకు లేదు ఇంతటి గొప్పైన పేరు. రామచంద్రుందే మళ్ళా పోతే మీ యొక్క ముదిరాజులకే ఉన్నది వంశము ఇనుకుల వంశము. గోత్రమేమో పాలకాయ గోత్రమయ్యా. ఆ పాలకాయ గోత్రం ఎట్లా వచ్చిందే ఓ పెద్దలాలో?
ఎట్లా వచ్చింది పాలకాయ గోత్రం?
పాలకాయ గోత్రం ఎట్లా వచ్చింది
ఆకలి దూపు ఒక్కసారి, ఆకలి దూపు ఒక్కసారి తీర్పినాను.
చెప్పవు రమేష్ అన్న.
ఆకలి దూపు ఒక్కసారి తీర్పినాను.
ఆగో ఒకనాటి దినమందు లోకాల శంకరుడు జంపన్న భక్తి చూత్తనాని 90 ఏళ్ల పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని జంపన్న వేటికి వచ్చిండు. నా కొడుక జంపన్న, నాకు ఎనలేని తూపలవుతున్నవి, ఎక్కడ లేని ఆకలవుతున్నది కొడక. ఆగో నాకు ఆకలి తూప ఒకే గడియ లోపల ఆకలి తూపల అల్లాడాలన్న ఓలే. ఆగో జంపన్న చూసినవా ఆనాటి దినమందు పాలకాయ అంటే కొబ్బరికాయను తీసిండు. కొబ్బరికాయను తీసుకువచ్చి ఈ కొబ్బరికాయకు ఒక్క మూడేళ్లతోటి ఒక్క పొక్క ఒడిసిండు. అంటే కొంతమంది ఏమనుకుంటారు, ఇవి శివుని కళ్ళు అంటారు. కానీ శివుని కాదు, ఆనాడు జంపన్న ఒడిసినే.
శివుని కాదు, జంపన్న ఒడిసిన కళ్ళు,
ఏం ఒడిసిండు?
కొబ్బరికాయకు మూడు కళ్ళు.
కొబ్బరికాయ పాలకాయకు 3 కళ్ళు ఒడిసిండు. ఏం వీకి ఒడిసిండు?
జుట్టు వీకి
బూరు వీకి దాని జుట్టు వీకి 3 కళ్ళు ఒడిసి నీళ్లు ఇచ్చిన వాళ్ళ నీళ్లు తాగిండయ్యా.
కొబ్బరికాయల గువ్వ తీసి.
ఆగో కొబ్బరికాయను అలగదీరి కొబ్బరికాయల లోపల ఉన్న గువ్వను తీసి భగవంతుని పెట్టంగానే, అబ్బా నా కొడక జంపన్న, నీ అంత బుద్ధివంతుడు లేడురా కొడక, ఇక ఈ కాడికెళ్ళి నీది పాలకాయ గోత్రం అన్నడే భగవంతుడేమో.
అర్థమైందా?
బరబ్బరేనా?
అర్థమైందా?
మీదేం గోత్రం?
పాలకాయ గోత్రం అనేది గిట్ల వచ్చింది.
అయ్యగారు అడిగితే ఏం చెప్తారు? వంశము ఎనుకుల వంశం, సూర్యవంశం, శ్రీరామచంద్రుని వంశం మీది.
ఇట్లా ఇప్పుడు అర్థమైందా? అవు కాదు
సామాన్యమైనది కాదు. ముదిరాజులంటే సామాన్యులు కాదు.
కాదు,
ముక్కు మీద ఈగాస్తే ముక్కునే కోసుకుంటారు.
మొత్తానికే
ముక్కు
ఇంకే చెవు మీదనా?
ఇంకేడాస్తారు మొదలైతే ఈగత్తి ముక్కు మీదనే వస్తుంది. 360 కులాల కన్నా ములక ముళ్ళంత కులము పెద్దది మీది. అది అందుకే అన్నారు, ముక్కు మీద ఈగాస్తే ముక్కునే కోసి పారేసుకుంటారు. ఆగో శంకరుడు సంతోషపడి సంబరపడి, నా కొడుక మీది పాలకాయ గోత్రం, ఎనుకుల వంశం, శ్రీరామచంద్రుని వంశం అని. ఆగో జంపన్న తోడి చెప్పంగానే అప్పుడు జంపన్నకు ఒక వంశము పుట్టింది, గోత్ర నామాలు పుట్టినాయి. అయ్యో బ్రాహ్మణులారేగా మీరు వెళ్ళిపోండ్రి. ఆగో పంచ పాండవుల కథ నాకు చెప్పిండ్రు. వింట భారతమే వినాల, తింట గారలేదు నన్ను అన్నారు కాబట్టి ఇక నేను పంచ పాండవుల పేరు మీద ఒక్క 12 ఎకరాల చేను లోపల ఒక్క కొర్రలు జొన్నలు ఆ యొక్క పుట్ట దోస పళ్ళు పెడతానా అని ఆగో పిసికిళ్ళు అలుకుతానని జాయుడు జంపన్న ఏమి చేస్తున్నాడు రా నాకన్నా కొడుకో.
ఏరియా.
ఎర్రని పెద్దలు.